కుంభరాశివారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడండి. జూలై నెలలో మీ జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నారు. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఇది గాలితత్వానికి చెందిన స్థిరరాశి. ఈ రాశికి అధిపతి శనిగ్రహం. కుంభరాశివారు సాధారణంగా వినూత్న ఆలోచనలు కలిగినవారు, మానవతావాదులు మరియు స్వతంత్రం కోరుకునేవారుగా ఉంటారు. వీరు సమాజ శ్రేయస్సు పట్ల ఆసక్తి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. కాని వారి వ్యక్తిగత స్వతంత్రాన్ని ఎప్పుడు కోరుకుంటారు. అప్పుడప్పుడు వీరు అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇది ఇతరులకు ఆశ్చర్యం కలిగించవచ్చు. భవిష్యత్తు గురించి ఆలోచించేవారు మరియు ప్రణాళికలు వేసుకునేవారు అయితే కొన్నిసార్లు అతి ఆలోచన, ఆందోళన వారిని ప్రభావితం చేయవచ్చు. కాని కొన్ని విషయాలు జాగ్రత్త అవసరం. గృహస్థితిలో ముఖ్యంగా శని మరియు గురు ప్రభావం కారణంగా ఈ నెల మొత్తం మీద ఒక మోస్తరు స్థిరత ఉంటుంది. ముఖ్యంగా ధన సంబంధిత విషయాల్లో మరియు సంబంధాల విషయంలో తగిన జాగ్రత్త అవసరం. ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరిగే సూచనలు ఉన్నాయి. ఈ నెలలో మీ ఆలోచనలు కొంచెం అధికంగా ఉండవచ్చు. మీరు ఎక్కువగా విశ్లేషణ చేయడం, ఏ విషయమైనా లోతుగా ఆలోచించడం చేస్తారు. ఇది కొన్నిసార్లు మీకు సహాయపడుతుంది. కానీ అవకాశముంది. అందుకే నిర్ణయాలను తీసుకునే సమయంలో ఇతరుల సహాయం తీసుకోవడం మంచిది. పెద్ద ఆర్థికంగా కొంత స్థిరత్వం ఉంటుంది. కానీ అనూహ ఖర్చులకు సిద్ధంగా ఉండాలి. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు మరియు మీ ప్రయత్నాలకు నెమ్మదిగానైనా ఫలితం లభించడం ప్రారంభించవచ్చు. అయితే పెద్ద ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తత అవసరం కాబట్టి ఏ ఒప్పందమైనా సంతకం చేసే ముందు అన్ని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించండి. స్నేహితులు లేదా సామాజిక కార్యకర్తల కోసం ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు మానుకోవాలి. ముఖ్యంగా ఊహాంచనేత పెట్టుబడులు లేదా రిస్క్తో కూడిన వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు చేసే విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే భవిష్యత్తులో వాటిని తిరిగి చెల్లించటం కష్టంగా మారవచ్చు. పాత అప్పులను తీర్చడానికి మీరు ఈ నెలలో తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఇది మీకు కొంత ఆర్థిక పరిస్థితిని కలిగిస్తుంది లేదా అమ్మకాలకు సంబంధించి కొంత జాప్యం లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. ఆశించినంత వేగంగా పనులు జరగకపోవచ్చు. ఇది మీకు నిరాశను కలిగిస్తుంది. సంబంధించిన వివాదాలు తిరిగి తెరపైకి రావచ్చు. దీనికి కుటుంబ సభ్యుల మధ్య సుదీర్ఘ చర్చలు, రాజీ పడటం అవసరం కావచ్చు. ఇంటి వాతావరణంలో కొన్ని మార్పులు లేదా అష్ట సంబంధిత చిన్నపాటి వివాదాలు తెలుస్తవచ్చం. ఇది మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తుంది. ఇంటి మరమ్మతులు లేదా పునరుద్ధరణ పనులకు సంబంధించిన ఖర్చులు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. మీకు గుర్తింపును తెచ్చిపెట్టవచ్చు. కానీ అదే సమయంలో పని భారం పెరగవచ్చు. మీకు అదనపు బాధ్యతలు అప్పగించబడవచ్చు. దీనివల్ల మీరు ఎక్కువ గంటలు పని చేయాల్సి రావచ్చు.
మీ కృషికి తగిన గుర్తింపు నెమ్మదిగా లభించవచ్చు లేదా కొన్నిసార్లు మీ విజయాలు ఇతరులకు ఆపాదించడం. ఇది మీకు కొంత నిరాశను కలిగిస్తుంది కాబట్టి సమన్వయంతో వ్యవహరించడం ముఖ్యం. కొంతమందికి ఈ నెలలో ఆరోగ్య మార్పుల గురించి ఆలోచించవచ్చు లేదా కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తారు. వ్యూహాలను అమలు చేయాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు తల ఎత్తకుండా చూసుకోవాలి. ఈ నెలలో పెద్ద వ్యాపార నిర్ణయాలు తీసుకోవటం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. జూలై నెలలో కుంభరాశి వారికి కుటుంబంలో కొంత ఒత్తిడి ఎదురు కావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు లేదా చిన్నవాటి విభేదాలు, ముఖ్యంగా పెద్దలతో లేదా ఇంటి వాతావరణంలో కొంత శాంతి నెలకొనే అవకాశముంది. మీలోని వ్యక్తిగత స్వాతంత్రం పట్ల కోరిక కొన్నిసార్లు కుటుంబ సభ్యులపై ప్రభావం చెప్పవచ్చు. మీరు కుటుంబ సభ్యులకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దాంపత్య జీవితం విషయానికి వస్తే వివాహితులకు వారి జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా ఉంటుంది అని చిన్నపాటి అపార్థాలు రావచ్చు. మీ మాట తీరులో జాగ్రత్త వహించాలి. లేదంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడతాయి. భాగస్వామితో బహిరంగంగా మాట్లాడడం ద్వారా చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సంబంధాలలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. కానీ అవివాహితులకు ఈ నెలలో వివాహ ప్రయత్నాల్లో కొంత అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆశించిన సంబంధాలు కుదరకపోవచ్చు లేదా నిరాశ ఎదురుకావచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను సరిగ్గా పరిశీలించి ముందుకు సాగండి. సంతానం ఉన్నవారికి వారి ఆరోగ్యం లేదా విద్య పట్ల శ్రద్ధ అవసరం. పిల్లల ప్రవర్తనలో కొన్ని మార్పులు లేదా వారి పట్ల ఆందోళనలు తలెత్తవచ్చు. వారిది ఎక్కువ సమయం గడపాలి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కొంత ఆలస్యం ఎదురు కావచ్చు. విద్యార్థులకు జూలై నెలలో కొంత సవాళ్లుగా ఉండవచ్చు. ఏకాగ్రత లోపించవచ్చు మరియు చదివితే దృష్టి పెట్టడం కష్టంగా మారవచ్చు. మీరు మరింత కృషి చేయాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఆలస్యం లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. రాజకీయ నాయకులకు ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. మీరు మరింత కృషి చేయాలి. కొన్నిసార్లు మీ మాటలు లేదా చర్యలు తప్పుగా అర్థం చేసుకోబడి వివాదాలకు దారితీయవచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ నెలలో మీకు అనుకూలమైన ఫలితాలు లభించకపోవచ్చు. ఈ నెలలో మీరు శారీరకంగా, మానసికంగా అలసట మరియు బలహీనతను అనుభవించే అవకాశముంది. మీ శరీరంలో శక్తి స్థాయిలో తక్కువగా ఉన్నట్లు అనిపించవచ్చు. దీనివల్ల రోజువారీ పనులు కూడా అలసటగా మారతాయి. రోగాలు లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే అవి ఈ నెలలో తిరిగి తిరగబెట్టే అవకాశముంది. కాబట్టి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి మరియు సూచించిన మందులను క్రమం తప్పకుండా వాడడం చాలా ముఖ్యం. మీరు మానసిక తగినంత నిద్ర లేకపోవడం వల్ల మీరు రోజంతా అలసటగా, చిరాకుగా, దృష్టిలోపంతో ఉంటారు. కొన్ని ముఖ్యమైన అంశాల్లో ప్రత్యేకమైన జాగ్రత్తలను సూచిస్తుంది. ఈ గ్రహం యొక్క ప్రభావం వల్ల కుంభరాశివారు ఈ నెలలో వారి వ్యక్తిగత భద్రత, సంబంధాలు మరియు మానసిక స్థితి పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి. కుంభరాశివారికి సహజంగా శాంత స్వభావం మరియు సామాజిక దృక్పథం ఉన్నప్పటికీ కుజల ప్రభావం వల్ల వారిలో కోపము, ఆవేశము పెరిగే అవకాశముంది. ఇది కొన్నిసార్లు అనూహ్య సంఘటనలకు దారితీయవచ్చు.
ఈ నెలలో కుంభరాశివారు కోపాన్ని నియంత్రించుకోవడంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. మీకు చిరాకు, అసహనము మరియు తొందరపాటు స్వభావం పెరిగే అవకాశముంది. చిన్న విషయాలకు కూడా మీరు సులభంగా కోపంగా మారవచ్చు మరియు మీ మాటలు లేదా చర్యలు ఇతరులను బాధ పెట్టవచ్చు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో లేదా పని ప్రదేశంలో సహ ఉద్యోగులతో అనవసరమైన వాదనలు లేదా ఘర్షణలు తలెత్తవచ్చు. మీలోనే ఆవేశం వల్ల మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. అవి మీకు తర్వాత పశ్చాత్తాపాన్ని కలిగించవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి మీరు ప్రత్యేకంగా కృషి చేయాలి. కోపాన్ని తగ్గించే ఇతర పద్ధతులను అభ్యసించడం ద్వారా మీరు మీ భావోద్వేగాలని నియంత్రించుకోవచ్చు. కాబట్టి కుంభరాశివారు ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రత్యక్షంగా పెద్ద ప్రమాదాలు కాకపోయినా చిన్నపాటి గాయాలు లేదా ఇబ్బందులు తలెత్తవచ్చు. ముఖ్యంగా కుదరైన వస్తువులతో పనిచేసేటప్పుడు, యంత్రాలు ఆపరేట్ చేసేటప్పుడు లేదా ఆటలు ఆడేటప్పుడు జాగ్రత్త వహించండి. చిన్నపాటి కోతలు, దెబ్బలు తగిలే అవకాశముంది. వాహనం నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అతివేగానికి దూరంగా ఉండండి. ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. తొందరపాటు డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరిగే అవకాశముంది. మీరు అలసిపోయినప్పుడు లేదా మానసికంగా అశాంతిగా ఉన్నప్పుడు డ్రైవింగ్ చేయకుండా ఉండటం మంచిది. అగ్ని సంబంధిత సమస్యలు లేదా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్లు తలెత్తే అవకాశముంది. వంట చేసేటప్పుడు లేదా విద్యుత్ ఉపకారాలను ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పరిస్థితులకు దూరంగా ఉండటం మంచిది. కొన్నిసార్లు మీ ఆవేశం లేదా తొందరపాటు వల్ల మీ విలువైన వస్తువులకు నష్టం జరగవచ్చు. వస్తువులను పగలగొట్టడం లేదా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. ఈ పరిస్థితులు మీలో మానసిక ఒత్తిడిని, ఆందోళన మరియు నిరాశను పెంచగలవు. మీరు ఏంటో లేదా చిరాకుగా ఉండవచ్చు. ఇది మీ రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం కలిగించవచ్చు మరియు మీ వ్యక్తిగత సంబంధాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ధ్యానము, యోగ లేదా లోతైన శ్వాస వ్యాయామాలు చేయండి. సుబ్రహ్మణ్య అష్టకం లేదా షణ్ముఖ స్తోత్రం వల్ల శక్తి, ధైర్యము మరియు ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. కందిపప్పు, బెల్లం, ఎర్రని వస్త్రాలు లేదా రాగి వస్తువులను పేదలకు లేదా ఆలయంలో దానం చేయడం వల్ల కుజుడి అనుకూలత పెరుగుతుంది. ధ్యానము మరియు ప్రాణాయామం వంటివి చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గే ప్రశాంతత తలపిస్తుంది. ఈ పరిహారాలను శ్రద్ధ, భక్తి మరియు నమ్మకంతో పాటించడం ద్వారా మీరు జూలై నెలలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని మీ జీవితంలో స్థిరత్వాన్ని మరియు శ్రేయస్సును పొందుకోగలుగుతారు.